Deputy C M Pawan Kalyan నేడు పార్వతీపురం మన్యం జిల్లాలో పర్యటించనున్నారు. కాసేపట్లో విశాఖ నుంచి రోడ్డు మార్గంలో సాలూరు చేరుకుంటారు. మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు బాగుజోల గ్రామంలో ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ సందర్శిస్తారు. ఆ తర్వాత రోడ్ల నిర్మాణ పనులకు శంకుస్థాపన చేస్తారు. తర్వాత అక్కడ గిరిజనులతో ముఖాముఖి కార్యక్రమం నిర్వహిస్తారు. మధ్యాహ్నం రెండు గంటల పది నిమిషాలకు బాగుజోల బయలుదేరి తిరిగి విశాఖ చేరుకుంటారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ శ్రీరామూర్తి జనత. శ్రీరామూర్తి, ఇంకా షెడ్యూల్ ఏ విధంగా ఉండబోతోంది Pawan Kalyan?
ఆ సతీష్, ఆ చూసినట్లయితే ఏదైతే మన్యం ప్రజలు ఇబ్బంది పడుతున్నారో, ఏదైతే వైద్యం సరైన వైద్యం అందక అనేక సందర్భాల్లో డోలీలోనే ప్రయాణం చేయాల్సిన పరిస్థితులు ఉన్నాయి. అలాగే వాగులు వంకలు దాటి వారు వైద్యానికి అందు రావాల్సిన పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో పార్వతీపురం మన్యం జిల్లాలోని అనేక గ్రామాలకు సంబంధించి దాదాపుగా యాభై ఐదు గిరిజన గ్రామాలకు సంబంధించి ఈ రోజు ఆ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇక్కడ పర్యటిస్తూ దాదాపుగా ముప్పై ఆ ముప్పై తొమ్మిది కిలోమీటర్ల పొడవైన రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేయనున్నారు. ఇందుకోసం ముప్పై ఆరు పాయింట్ ఒకటి కోట్ల రూపాయలతోటి ఈ పనులు ఆ చేపట్టనున్నారు. అయితే మొత్తానికి చూసినట్లయితే నిర్మాణాలు అంటే మారుమూల గిరిజన ప్రాంతంలో ఈ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేస్తున్నారు. గత ఎన్నో దశాబ్దాలుగా ఇక్కడ గిరిజన గ్రామాల ప్రజలు అనేక అవస్థలు పడుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు. మంచినీరు కానీ ఇటు ఇలాంటివి అందరికి కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితులు ఉన్నాయి. మారుమూల గ్రామాల్లో వీరంతా కూడా ఆ ఏదైనా వైద్యం అందాల్సి వచ్చినా, పురుళ్ళు పోసుకోవాల్సిన పరిస్థితి వచ్చినా, ఆ ప్రాణం మీదకి వచ్చే పరిస్థితులు వచ్చినా కానీ ప్రాణాలు దక్కించుకోలేని పరిస్థితులు కూడా చాలా సందర్భాలు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితులను గమనించిన కూటమి ప్రభుత్వం ఇక్కడ మొదటి ప్రాధాన్యతలో కూటమి ప్రభుత్వం వచ్చిందాక పార్వతీపురం మన్యం జిల్లాలో చూసినట్లయితే దాదాపుగా పంతొమ్మిది నూతన రోడ్లకి ఈ రోజు పవన్ కళ్యాణ్ శంకుస్థాపన చేస్తున్నారు. దీనికి చూసినట్లయితే ఇక్కడ మక్కువ మండలం ఆ పనస బాద్ర పంచాయతీ పరిధిలో ఇక్కడ బా బాగుజోల అనే గ్రామంలో ఈ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి సంబంధించి ఇప్పటికే ఏర్పాటు చేశారు. అయితే మరోవైపు చూసినట్లయితే ఆ తుఫాను ప్రభావంతో, వాయుగుండం ప్రభావంతో భారీగా వర్షం కురుస్తున్నాయి, ఈదురుగాలు కూడా ఇస్తున్నాయి. అయినప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ ఆ పర్యటన ఇక్కడ కొనసాగుతుంది. తగిన ఏర్పాట్లు చేశారు. ఇప్పుడు విశా విశాఖ నుంచి బై రోడ్డు పవన్ కళ్యాణ్ బయలుదేరారు. మరొక గంటలో ఈ ప్రాంతానికి, ఈ పర్యటించే ప్రాంతానికి పవన్ కళ్యాణ్ చేరుకోబోతున్నారు. అయితే ఇక్కడ ఇటు చూసినా ఉదయం నుంచి కూడా ఎడతెరిపి లేకుండా వర్షం పడుతూనే ఉంది. మరోవైపు ఈ శంకుస్థాపనకు సంబంధించి అన్ని ఆ గ్రామాలకు సంబంధించి ఒకే చోట శంకుస్థాపన చేస్తున్నారు. అలాగే ఈ బాగుజోల గ్రామంలో గిరిజన ప్రాంత ప్రజల నుంచి ప్రజల నుంచి కూడా పవన్ కళ్యాణ్ కాసేపు మాట్లాడి వారి ఇబ్బందుల్ని, కష్టాలను కూడా అడిగి తెలుసుకునే పరిస్థితి ఉంది.
Right
మధ్యాహ్నం రెండు గంటల వరకు కూడా పవన్ పర్యటన ఇక్కడ కొనసాగుతుంది. ఆ తర్వాత ఇక్కడి నుంచి బయలుదేరి మళ్ళీ విశాఖకు వెళ్తారు. రేపు అరకు పాడేరు programme పర్యటన ఉంది.
right
అయితే వాతావరణం అనుకూలించే పరిస్థితిని బట్టి కార్యక్రమం ఉంటుంది అని చెప్పి ఇక్కడ అధికార యంత్రాంగం భావిస్తుంది. Satish.
right thank you Sriramamurthy.